హలో అండి, ఈరోజు మీకు చూపిస్తున్నాయి జెంట్స్ షర్ట్ పట్టీరీలు అండి. అంటే షర్ట్లకేసే పట్టీరీలు, అంగళం అంగళం బాబులు సైజెస్. వాటిల్లో రాజగురు అంగళం అంగళం బాబు, వీటీసీ అంగళం అంగళం బాబు. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి వచ్చి చిన్నయ్యే ఉంటాయండి. ఎంసెల్ కూడా అంగళం అంగళం బాగుంటాయి, చిన్నయ్యే ఉంటాయి. ఇంతవరకు చిన్నవి ఉంటాయి. ఇవి వచ్చేసరికి ఎకాడండి. వీటిలో small size, middle size, high size ఉంటాయి. అంటే చిన్నవి, పెద్దవి, మీడియం సైజు ఉంటాయి. ప్రతి దాంట్లో అంగళం అంగళం బావు సైజెస్ ఉంటాయి. పట్టీరీలు అకాడు 100 మీటర్స్ వస్తాయండి. ఒకటి వచ్చేసరికి 50 మీటర్స్ వస్తుంది, ఒకటి ఏమో 20 మీటర్స్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి సిఎల్ఎస్ పట్టీరీలు. సిఎల్ఎస్ పట్టీరీలో అంగళం అంగళం బావు పట్టీరీల్స్ ఉంటాయి. వీటిలో స్మాల్ సైజు ఉండదు, బిగ్ సైజే ఉంటాయండి. క్వాలిటీ పరంగా ఏమాత్రం రిమార్కు ఉండదండి. ప్రతి ఒక్కటి ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ. ఇప్పుడు చూపించింది బీకేబీ పట్టీరీలు. ఇది కూడా పెద్ద సైజేనండి, 100 మీటర్స్ వస్తుంది. క్వాలిటీ పరంగా ఏమాత్రం రిమార్క్ ఉండదు. ప్రతి ఒక్కటి అంగళం అంగళం బాగుంటాయి. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.